హనుమంతుల వారికి వరాలు ఎన్నున్నాయి, ఏవేవి ఉన్నాయో తెలుసుకుందాం ఈ వీడియోలో. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఇలాంటి వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఏమైనా కావాలైనా కామెంట్ చేయండి. హనుమంతుడు తన బాల్యంలో సూర్యుడిని పండు అనుకొని మింగడానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టడంతో హనుమంతుడు స్పృహ కోల్పోతాడు. అది చూసి ఆగ్రహించిన వాయుదేవుడు తన సంచారాన్ని ఆపివేస్తాడు. అప్పుడు ముక్కోటి దేవతలు వచ్చి హనుమంతుడిని నిద్రలేపి తమ శక్తులలో కొంత భాగాన్ని వరాలుగా ప్రసాదిస్తారు. ముఖ్యమైనవి చెప్పుకుందాము. 1. బ్రహ్మదేవుడు. ఏ రకమైన శస్త్రం, ఆయుధం వల్ల కూడా హనుమంతుడికి మరణం సంభవించదు. అలాగే బ్రహ్మపాశం వంటి అస్త్రాలు ఆయనను బంధించలేవు. తన ఇష్టానుసారం రూపాన్ని మార్చుకునే శక్తిని ఇచ్చారు. నెంబర్ 2, ఇంద్రుడు. హనుమంతుడి శరీరం వజ్రం కంటే కఠినంగా మారుతుందని, వజ్రదేహం భవిష్యత్తులో ఏ ఆయుధం వల్ల కూడా ఆయన శరీరానికి గాయం కాదని వరం ఇచ్చాడు. వరుణదేవుడు. నీటి వల్ల హనుమంతుడికి ఎప్పుడూ ప్రమాదం జరగదు. అగ్నిదేవుడు. అగ్ని ఆంజనేయుడిని దహించలేదు. లంక దహన సమయంలో ఇది మనకు కనిపిస్తుంది. యమధర్మరాజు. మృత్యువు అంటే చావు హనుమంతుడి దరి చేరదు, అంటే ఆయన చిరంజీవి. వాయుదేవుడు. తనలాగే వేగంగా ప్రయాణించే శక్తిని, గాలిలో ఎగిరే సామర్థ్యాన్ని ప్రసాదించాడు. సూర్యదేవుడు. తనలోని వెలుగులో శతాంశాన్ని ఇచ్చి సకల శస్త్రాలను నేర్పాడు. హనుమంతుడిని గొప్ప విద్యావంతుడిగా మార్చాడు. కుబేరుడు. యుద్ధంలో ఎప్పుడూ అలసిపోకుండా ఉండే శక్తిని ఇచ్చాడు. విశ్వకర్మ ఇచ్చిన వరం. తను సృష్టించిన ఏ వస్తువు లేదా యంత్రం వల్ల హనుమంతుడికి హాని కలగదని వరం ఇచ్చాడు. ఇవి కాకుండా అష్టసిద్ధుల నవనిధులు అనే వరాలు కూడా ఉన్నాయి. సీతమ్మ తల్లిని దర్శించుకున్నప్పుడు ఆమె హనుమంతుడికి అష్టసిద్ధులను నవనిధులను వరంగా ఇచ్చింది. అష్టసిద్ధి నవనిధికే దాత అసబర దిన్ జానకి మాత అంటే 8 రకాల సిద్ధులను 9 రకాల నిధులను ఇచ్చే శక్తిని జానకి మాత ప్రసాదించింది. ముఖ్యమైన విశేషం ఏమిటంటే హనుమంతుడు చిరంజీవి, అంటే ఈ భూమి ఉన్నంత వరకు ఆయన చిరంజీవిగానే ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడికి ఉన్న ఆ అష్టసిద్ధులు 8 శక్తులు ఏమిటో వివరంగా తెలుసుకోవాలనుకుంటే పార్ట్ 2 వీడియో కావాలని కామెంట్ చేయండి. ఇవేనండి ముఖ్యమైన హనుమంతుడి వారికి ఇచ్చిన వరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో హనుమంతుల వారు శ్రీరాములు ఇద్దరి మధ్యన యుద్ధం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దానిపై ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం.